ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. తిరుమల వెళ్ళేటప్పుడు మనం ఎప్పుడూ చెయ్యకూడని తప్పులు 4 ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోకూడదు. వరాహస్వామి ఆలయం ఎక్కడ ఉంది అంటే పుష్కరిణికి వాయువ్యమూల ఉంటుంది. అందుకని అక్కడ దర్శనం చేసుకోండి. ఒకవేళ ఆలయం మూసేసి ఉంటే గనక బయట నుంచే నమస్కారం చేసుకోండి. అంతేగాని ఆయన దగ్గరికి వెళ్లకుండా తిన్నగా స్వామివారి దగ్గరికి వెళ్ళకండి. రెండవది ఏంటంటే తిరుమలకి ప్రాపంచిక సుఖాల కోసం కొత్తగా పెళ్ళయి హనీమూన్లు అలాంటివి చేస్తూ అలాంటి వాటి కోసం వెళ్ళకండి. వెళితే దర్శనం చేసుకుని రండి తప్ప స్త్రీ పురుష సమాగం లాంటివి అక్కడ చేయకూడదు. మూడవది ఏంటంటే కొండపైన పువ్వులు ధరించకండి. కొండపైన పువ్వులన్నీ శ్రీవారికే చెందుతాయి కదా, అది తిరుమలలో నియమం. ఇక నాలుగవది, ఆలయం చుట్టూ 4 వీధులు ఉన్నాయి. వాటిని మాడవీధులు అంటారు. ఈ వీధులలోకి పొరపాటును కూడా చెప్పులతో ఎప్పుడూ వెళ్ళకూడదు. ఈ 4 విషయాలని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.